హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరూ అయితే మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. వీళ్ళిద్దరైతే ఇక్కడ చూడండి, చిలక గోరింకలకు కూర్చొని ఏదో వేస్తున్నారు. ఏం చేస్తున్నావు అమ్మి?
ఏం లేదు, వీడియో ఏం చేయాలి ఏం అర్థమవుతలేదు నాకు.
ఎందుకు, ఏమైంది?
వర్షాలు పడుతున్నాయి, బయటికి వెళ్దామంటే లేదు, అసలు నాకు ఏం అర్థమవుతలేదు.
మరి ఆ బాధ నువ్వు నాన్నతో చెప్పుకుంటున్నావు ఏంది?
చెప్తున్నా మరి ఏం చేస్తాడో నాన్న. ఆయన విని కూడా ఏం చేస్తాడు? నాకు ఏదైనా హెల్ప్ చేస్తాడా?
ఏం ఎందుకు దిగులు పడుతున్నావు నువ్వు?
ఏం చేస్తాడు?
బెల్లం పుట్నాలు ఉన్నాయా?
బెల్లం పుట్నాలా ఉన్నాయి, కొన్ని ఇంట్లో ఉన్నాయి.
బెల్లం పుట్నాలు తీసుకురా, నేను చేస్తా.
ఏం చేస్తాడు?
పప్పు ముద్ద
పప్పు ముద్దన? ఇప్పుడు పప్పు ముద్ద చేస్తాడ ఫ్రెండ్స్, నాకైతే తెలియదు.
ఇంకేంది మరి, ఆయన చేస్తా అంటున్నప్పుడు చేయించుకోకుండా ఇంక వీడియో లేదంటే ఇంక సరే నేను చేస్తా వీడియో తీసుకురమ్మంటే పోయి తీసుకొని.
ఏంటంటే నాకు ధైర్యం వస్తుంది చేస్తే, నాకు అదే ఫ్రెండ్స్. సరే నేనైతే తీసుకొస్తాను. ఏం పరిమాణాలు జరుగుతాయో ముందు ముందు మీరే చూడండి. ఓకే, నేను అన్నీ తీసుకొచ్చి రెడీ చేస్తా.
తీసుకురా, నేను చూసి చూపిస్తా, చేసి చూపిస్తాను, తీసుకురా.
ఏం చేస్తావు మరి? సరే మరి అన్నీ అయితే నేను రెడీ చేసుకుంటా. సరే
సో మా మదర్ అయితే రెడీ చేసుకున్న తర్వాత కలుద్దాం ఫ్రెండ్స్. ఈయన చూడండి, నీకు వచ్చా అసలు?
చేస్తా. పప్పు గిన్నె
బెల్లం పుట్నాలు అయితే ఇంట్లోనే ఉంది.
తీసుకురా మనం.
చూద్దాం మరి ఏం చేస్తావు, ఎట్లా చేస్తావు,
సేమ్ బజార్ లెక్క చేస్తావా? బజార్లో దొరికే లడ్లు లెక్క.
బయట దొరకవు మనం చేస్తే.
ఆ,
అట్లాంటివి చేస్తావు నువ్వు. వామ్మ, మంచిగా ఉందిగా ఇంకా నీ వీడియో.
ఇదేదో బాగానే ఉంది కదా.
సరే ఫ్రెండ్స్, బెల్లం అయి పుట్నాలు తెచ్చుకున్న తర్వాత మళ్ళీ కలుద్దాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ బెల్లము పుట్నాలు తీసుకొని రెడీగా ఉన్నారు.
బెల్లంది మరి పలగొట్టాలి.
కలగొట్టాను.
బెల్లం కోసుకుంటున్నారా?
ఏం చేస్తాడు ఇక పోయి మరి ఆయన ఇక చేసేది.
ఇక్కడైతే చూడండి మా ఫాదర్ బెల్లం అయితే కోసుకుంటున్నారు.
బాగానే వస్తుందిగా.
ఆయనకి ఏమనుకున్నావు
నేనేం చేస్తాడో నాకు భయమైంది. ఏం చేస్తాం
నువ్వు? ఆయన లైఫ్లో వచ్చినావు కాబట్టి ఆయన ఉంటుండు, కానీ లేకుంటే
బతుకు ఇవాళ
ఎక్కడనో ఉండేటోడు ఆయన. ఆయన ఫీలింగ్ అది.
అంతేనా? ఫీలింగ్ ఉంటుంది ఉంటుంది.
నిజం అది.
ఇప్పుడు లడ్లు చూడు ఫస్ట్. ఇప్పుడు లడ్లు ఏం చేస్తావు?
అట్లా చే కరెక్ట్గా చేస్తేనేమో ఇక ఎక్కడ నువ్వు ఇక నీకు పంపించేస్తా.
ఈ లడ్లే డిసైడ్ చేస్తుంది ఆయనకి.
ఆయన బెంగళూరు దుబాయ్ గిబాయ్ పంపించేస్తా ఫ్రెండ్స్. అడుక్కునైనా నలుగురు ఇంట్లో పోయి పని చేసాను, ఆయన దుబాయ్ పంపించేస్తా. ఈ ఊర్లో బతకలేడు ఇక ఆయన. డబ్బులు మంచిగా. ఏంటి ఏమైనా హెల్ప్ చేయనా?
ఏ నీ చెయ్యి ఎందుకు తోలు చేతులు ఇలా?
తోలు చేతులా? ఇదేం తోలు చేతులు అంట ఫ్రెండ్స్ చూడండి, ఆయన చేతులు ఎట్లున్నాయి, నా చేతులు.
నాది బంగారం, గోల్డెన్ హ్యాండ్.
వామ్మో, ఈయన బాగుందండి. ఇక నేనైతే
ఇంకా హెల్ప్ కూడా చేయొద్దు అంటున్నారు ఫ్రెండ్స్ మా నాన్న అయితే.
ఎట్లా చేస్తావు మరి?
చూద్దాం ఇంకా ఆయన కాన్ఫిడెన్స్ చూద్దాం మనం.
చేస్తాను.
బెల్లం కూడా బరబర కోసేసిండ్రుగా ఆయన.
ఒక్కటి అయిపోయింది అప్పుడే.
సింగిల్ హ్యాండ్తో చేస్తావా?
చేస్తున్నారుగా. బెల్లం చూడని మంచి కోసుకున్నారు.
మాట్లాడు మరి. మాటలు లేవు అంటున్నావా?
పనిలో ఉన్నాడు ఆయన.
పని చేస్తాడు, నీ లెక్క మాటలు మాట్లాడాలి ఆయన, పని చేస్తాడు,
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, పనులే.
పనిలో చూపిస్తాడు ఆయన ప్రతాపం.
సరే సరే మరి. కానీ
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఫాదర్ అయితే బెల్లం మొత్తం అయితే కట్ చేసుకున్నారు. నెక్స్ట్ ఏం చేస్తారో.
ఏం చూస్తున్నావు? ఎలిగి
ఏమో స్టార్ట్ చేసిండు అయినా వంక టింకర్ వంక టింకర్ చేస్తుండ్రు మనిషి.
స్టవ్ అంటే వెలిగి మరి ఏం చూస్తున్నావు?
ఏం పెట్టాలి?
అది పెట్టు, బాండీ బాండీలు
గిన్నె అంట పెట్టు.
ఏం పెట్టాలి, నువ్వు కూర్చుంటావా?
బో నాన్నలాగానే ఉంది ఈ గిన్నె.
ఎందుకు
వేస్తున్నా చూడు,
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బెల్లం అయితే వేస్తున్నారు.
నీళ్ళేవా?
వేస్తా.
ఫస్ట్ నీళ్ళు వేసుకుంటారు కదా.
అది మీరు చేస్తే, ఇది నేను చేస్తున్నా.
అంతేనా?
సో ఇక్కడైతే కొన్ని వాటర్ వేసుకుంటున్నారు బెల్లం కరగడానికి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే వేసుకున్నారు బెల్లంలా.
కలపాలనా వద్దా?
చే నీ తోలు చేతులు తీసే ఇది మళ్ళీ నాకు
నీ ఏమైనా బంగారం చేతులా?
గోల్డెన్ హ్యాండ్ ఇది.
గోల్డెన్
ఆయన గోల్డెన్ హ్యాండ్ అంటే ఈయన అమ్మ తోలు చేతులు అంట.
పట్టుకుంటలే ఇక, ఎట్లయినా హెల్ప్ చేయనా వద్దా?
సరే అటు పట్టుకో, పొయ్యి కాడనే కూర్చోను.
చూసినావా? ఇప్పుడు ఇట్లా పట్టుకుంటే ఆ గిన్నె నిలబడుతుంది.
దానికి అర్థం ఏంటంటే నువ్వు నువ్వు ఉంటే ఆయన నిలబడతాడు అన్నట్టు లైఫ్లో.
అంతే మరి. ఇప్పుడు కదుపుతుంటే వస్తలేదు అది.
బెల్లం ఏంది అట్లా కలర్ ఉంది ఏంది అసలు?
ఇది
మట్టి కలర్ ఉంది ఏంది?
తెల్ల బెల్లం ఇది.
బెల్లం
ఈరోజు పుట్నాల ముద్ద మరి ఏం చేస్తాడు ఎట్లా చేస్తాడని చూస్తున్నా.
ముద్ద తినాలా గుద్ద తినాలా? ఇక
సో ఇక్కడైతే పాకం అయితే అవుతుంది ఫ్రెండ్స్.
ఏం తింటున్నావు? పో, నీళ్ళు తెప్పు, పాకం చూద్దాం, పాకం చూద్దాం, తేపు మాడిపోతుంది పో.
ఏం కొట్టి మాట్లాడుతున్నావు? కొట్టవేందో గట్టిగా కొట్టినట్టు.
నీళ్ళంట దేపో.
అక్కడుంది పట్టుకో. మా అమ్మ కొట్టే మాట్లాడుతున్నావు ఫ్రెండ్స్ అయినా మీరు
ఆ లడ్లు అయితే మాత్రం నీకు ఇక ఆయన కథ వేరుంటది ఇక.
సార్లే పోలే.
సో అదైతే పాకం చూసుకోవడానికి అంట.
చేయబెట్టు రాదు,
నీ చేయి మీద వేస్తారు.
ఓ ఫ్రెండ్స్, ఈయన చేసిన
రాలే
ఇంకా పాకమే కాలే
పాక అవసరం
రాలే ఇంకా రాలే.
అసలు, అయిద్దా కాదా?
కొట్టి చెప్తుండే ఇంకా ఈయన సేపు ఈ పాక
ఈ చేయి పట్టు పాకం చూద్దాం.
కొట్టి ఈయన రోజు వంట చేసిన ఈ భుజమే ఉండదు ఇక. కొట్టి కొట్టి నువ్వు
మరి ఏంది పాకం వస్తుందా రాదా అసలు? ఏం చేస్తారు వీళ్ళిద్దరు?
ఏం చేస్తున్నావు? ఇక నాకు కొట్టి కొట్టి ఇక ఇంకా రెండు సార్లు అయినా కొడతాడు వీడియో అయిపోయేసరికి.
ఏ
నాకు చూసినా ఏంది నీ పాకం రాదు పాట రాదు. ఓ కలిసిపోతుంది సముద్రంలో.
రాలేదు, రాలే
ఇంకా రాలే పాకం,
రాలే.
అవుతుంది, ఎందుకు వెయిట్ చేయి.
అయితే ఆగరాదు.
అవుతుంది అవుతుంది.
తక్కువ అంచనా ఇస్తున్నా ఏంది ఆయనకి?
సో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వీళ్ళు పాకం వస్తుందో రాదో చూసుకుంటున్నారు.
చూడు ఒక చుక్క వేయి. ఇంకోసారి వేయి. వచ్చి
అసలేం దీనికి పాకమే రావట్లే,
వచ్చిందా?
వస్తుంది వస్తుంది.
కలిసిపోతుంది అందులో. ఇప్పుడు ఇంకెప్పుడు వస్తుంది? ఏంది మమ్మీ ఏం చేస్తుండేనా,
ఏమో ఇక నాకు ముట్టుకోవద్దా.
పాకం రావట్లేదు ఏంది?
వచ్చిందా?
రాలే, ఎంత వచ్చింది?
వస్తదిలే.
వస్తుందా?
సో ఇక్కడైతే వీళ్ళు మళ్ళీ ఇంకా పాకం చెక్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఆ పాకం వస్తుందో రాదో మరి. ఏమైంది, వచ్చిందా?
ఏ రాలే.
వచ్చింది వచ్చింది వచ్చింది
వచ్చిందా? ఏం చేస్తాం మరి?
పాకం వచ్చిందంట.
వచ్చింది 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 పాకం వచ్చింది.
రాలేదంటే వినవేంది? వచ్చి ఓ
ఓ
నాకు
ఏంది అసలు క్లాత్ ఆయనకి?
ఏమో చేస్తున్నా. ఓహో అమ్మ ఏమో చేస్తున్నావు. ఏందా తొందరపాటు, ఇంత తొందరపాటు ఏంది అసలు? మనుషులు చంపుతుండే. అయిందా అసలు? అది కాలేదంటే ఇక చూడు,
ఉడకాల.
పుట్నాలు అయితే వేసేసారు ఫ్రెండ్స్. పాకం మరి రాలేదంటేనో ఈయన వచ్చింది వచ్చిందని వేసిండు. మరి ఏం చేస్తారో చూద్దాం. పుట్నాలు వేసుకొని కుక్ చేసుకోవాలంట.
పని అవుతుంది మరి
ఇక్కడైతే పుట్నాలు అయితే వేసేసిండ్రు ఫ్రెండ్స్,
నేను ఇంట్లో ఉంటున్నాను తెచ్చి పెట్టినా
అన్నీ వేసేసిండ్రు అని గొడవ పడుతుంది అమ్మ.
టైం కూడా ఇస్తలేదు. అని నేనేందో సరే అని తెచ్చి పెట్టినా ఇంట్లో ఉన్నాయన్నీ అన్ని గబుక్కున వేసిండు. అయిపోయిందా ఇంతకు?
కాలే అవుతుంది. ఆగు, ఏం తొందరపడుతున్నావు?
ఏంది ఇంకా ఇంకా అవుతుంది ఇంకా అవుతుంది.
పుట్నాలు కాలే,
కాలే
అయిందిలే.
స్టవ్ ఆఫ్ చేసిండు కింద.
కింద స్టవ్ ఆఫ్ చేసేసిండు ఆయన. తగ్గానని ఇప్పుడు రెండు మూడు సార్లు ఆఫ్ చేసిండు ఫ్రెండ్స్.
ఊరికే చంపుతుండు. ఎంతకని వెలిగాను నేను.
స్టవ్ ఆఫ్ చేస్తుండు, వెలిగి వెలిగి అంటుండ అమ్మకి.
మళ్ళీ నేను సింగిల్ హ్యాండ్తో చేస్తా అంటుండు. ఏం చేస్తాడో సింగిల్ హ్యాండ్తో ఏమో మరి.
ఏమైంది, అయిందా?
స్టవ్ ఆఫ్ చేయి.
ఏ కాలే ఆగు,
ఓరే ఓరే స్టవ్ ఆఫ్ చేయి.
ఏ కాలే, మళ్ళీ కలర్ రావద్దు, ఎర్ర కలర్ వస్తుంది.
అమ్మా ఏం కలర్ వస్తుంది? ఎర్ర కలర్. ఫ్రెండ్స్ కాలిపోతుంది.
కలర్ రావాలంట చూ, ఆగు ఆయన చేస్తుండు చెయ్యని, మంచి కలర్ వస్తుందిగా,
ఓరే మారిపోతుంది ఫ్రెండ్స్, మొత్తం మాడగొడుతుండు ఫ్రెండ్స్.
మనకు దాంట్లో బయట తెస్తాం అట్లే వస్తున్నాయి ఇప్పుడే కలర్.
అట్లనే వస్తుంది. అవును.
అవసరం లేనప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తుండు, తీసే మంట పెడుతుండు మంట.
చూడు బయట వచ్చినట్టు వస్తున్నాయి మంచిగా చూడు.
ఇది బయట ఇట్లా వస్తాయా? ఏ రావు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మాడిపోతుంది అంటుంది, ఈయనేమో కలర్ రావాలని
మాడిపోతుంది. బంద్ చేయి.
మీ అమ్మ తాటి బెల్లం తెచ్చింది, నల్లగైనా నల్ల బెల్లం
తిప్పుతుండు.
ఓరమ్మ ఫ్రెండ్స్, ఇందాక మీరు ఫస్ట్ వీడియో ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళకి అర్థమైద్ది ఎంత తెల్ల.
తెచ్చింది మీ అమ్మ. నీ నల్ల బెల్లం తెచ్చింది. ఈ
ఓ
తెల్ల బెల్లమే తెచ్చింది.
కొద్దిగా కొద్దిగా ఉంది ఫ్రెండ్స్ చూడండి, నేను తెచ్చిన
ఇలా చూడు
తెల్ల
బెల్లము
నేను నేను
బెల్లమే.
మానవ
ఇట్లాంటి ఎన్నో చేసిన ఈ బెల్లం చక్కెర తేలేదు. బెల్లం చక్కెర తేలే.
ఇదేంటి అసలు?
నన్ను వీడియోలు ఇది చేసింది.
నాకు
మళ్ళీ సారి మంచి చేసి పెడతా మీకు మైసూర్ పాకు.
అది బచ్చలు వదిలిపెట్టి బెల్లం బతికలేదని పోతున్నాడు మమ్మీ.
నాకు అసలు ఓడిపోతుంది, నాకు తెలుసు ఏం పుట్టింది, నాకు భయం అసలు. నేను ఇక్కడ ఉన్నా చూడు ఎక్కడ నూకిండు. మైసూర్ పాక్ ఇంకా మంచి.
చేస్తా అంటే
నెక్స్ట్ టైం ఫ్రెండ్స్ నాకు అసలు ఏం అర్థమైతలేదు అసలు. నా ముఖం మీద వేస్తాడు అనుకుని ఇక సిగ్గు ఇక అంతా వచ్చింది. ఇక నీ వీడియో పడుతుందిలే, నీ వీడియో వేస్తాడు.
ఏ ఏ వీడియో
వీడు వేయొద్దంట చూడండి ఫ్రెండ్స్.
ఏ వీడియో బాగలేదు, మంచిగా మళ్ళీ చేసి పెడతా. ఈసారి మైసూర్ పాకు చేద్దాం,
మైసూర్ పాక
మైసూర్ పాక్ ఓ అమ్మ ఈ పుట్
అప్పుడు వేస్తారు. కానీ ఇప్పుడు ఏకరి ఆ బెల్లం మంచిది తేలే.
అసలు నాకు ఒక్కటి అర్థం కాలేదు ఫ్రెండ్స్. సరే ఆయనకు రాలేదేమో, దాని మీద పడేసుకోవాలా, నా మీద వేస్తారా?
ఎల్ల కతుక్కుంది అది.
అయ్యో ఇలాంటి పనులు చేస్తాడండి. అది కాదు. ఏం ఏం పుట్టింది నీకు? ఇంకా ఇలాంటి తొందరపాటు అండి. ఈ తొందరపాటు వల్లనే ఆయన ఏ పని సగమైన.
నువ్వు చెప్తూనే ఉన్నావు పాకం కాలే కాలే అని,
సైలెంట్ కూర్చుండి ఇంతసేపు ఏమో నా కథ వేరు.
ఏది ఉంటుంది అది ఉంటుంది అన్నావుగా.
ఇయ్యరు కదా
ఫ్రెండ్స్ నేను అంత నా కష్టానికి అయితే ఏదో వీడియో
మంచి బెల్లం తేలేదా?
మళ్ళీ మైసూర్ పాక్ చేస్తాడంట నీకు అన్ని శనగపిండి నూనె తెప్పిస్తాడు.
మైసూర్
శనగపిండిది. ఇప్పుడు మైసూర్ పాకు వేస్తా.
చూడు, నువ్వు ఆయన మాటలు నమ్మి నువ్వు శనగపిండి అవి దేకమ్మా.
నీ నోట్లో పెడతాని,
ఏ
నేను ఇట్లనే ఇదే వీడియో చేస్తా. ఇంకా నేను
నోట్లో పెడతాను మైసూర్
ఏ ఇయ్యకులే నాయన,
వీడియో లేదు వీడియో లేదని ఆమె కూర్చుంటే నేనున్నా అని నువ్వు వీడియో చేసి
నేనున్నానని నీకేం కాదనని అని పని చేసిన
మైసూర్ పాకు వేద్దాం
మైసూర్ పాక్ నీ పుట్నాల ముద్దే రాలే, మైసూర్ పాక్ చేస్తాను.
మైసూర్ పాకు
పుట్నాలు ఫస్ట్ వేయించుకోవాలనుకుంటా నాకు తెలిసి.
ఏమో అబ్బా
మనం ఎప్పుడు చేయలే ఇట్లాంటి పాకాలంటే. పాకం పాకంతో చేసే అంటేనే మా అమ్మ దూరం పోతారు, రావు ఆమెకి.
నాకు రావు, అబద్ధం చెప్పకూడదు.
పాకం చేసి ఇట్లనే అయితే అని రా.
ఫ్రెండ్స్.
ఈ వీడియో అయితే ఆగం చేసినావు, ఇదే వీడియో వేసేస్తాను నేను.
చేస్తాడంట వీడియో,
వేయకు వేయకు,
వెయ్యక వెయ్యకంటే ఎట్టా?
మళ్ళీ
తెలియాలి కదా నీ ప్రతాపం వాళ్ళకు.
మళ్ళీ మంచిది చేస్తా, మైసూర్ పాకు చేస్తా.
అంటారు కదా,
నల్ల బెల్లం తెచ్చింది.
ఇప్పటికి కూడా ఆయన తప్పు అయితే ఒప్పుకోట్లే.
నీ తప్పు తప్పు ఒప్పుకో.
నువ్వు నన్ను నన్ను తప్పంటే నువ్వు బెల్లం సక్రం కదా,
నల్ల బెల్లం మాది, వాళ్ళు వీడియో చూస్తారు కదా,
వీడియోలో నువ్వు కోసినప్పుడు ఉంటదిగా వాళ్ళు చూస్తారు.
నువ్వు కోసినప్పుడు నల్ల
దగ్గర చూస్తే వీడియో మంచిగా వస్తుంది. ఆ బెల్లం మంచిది కాదు,
నేను ఏ బెల్లం అంటే నువ్వు ఏమన్నావు, తెల్ల బెల్లం ఇది అని అన్నావా?
ఇది కూడా నూట రెండు.
వీడియోలో ఉందిగా.
తాటి బెల్లం తెచ్చింది.
ఒప్పుకో తప్పని.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయిపోయింది అసలు, రావట్లే అసలు, గిన్నెకి మొత్తం అంటుకుపోయింది అసలు,
వస్తలేదు రానా. ఏంది అసలు ఇట్లా చేసిండు?
చేతు గుంజిన రావట్లేదు అది.
ఇక ఇది ఏం చేద్దాం ఇప్పుడు? మీ నాన్నమ్మ
ఆ గిన్నె పనికి వస్తుందా రాదా?
నాన్నకు దింపి అట్లనే.
పోయి కాలుతుంది.
తిను, ఉండు ఉండు నువ్వు తిను తిను.
ఏ వద్దు. ఏ హై
ఇలాంటి పనులు చేసిండు ఇవాళ నా వీడియోలే. ఇంకోసారి అడగొద్దని చేసిండేమో.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయిపోయింది అసలు.
అసలు ఈ గిన్నె పనికిరాదు ఇక, వెళ్తలేదు.
ఏది ఆ నీళ్ళు పడేసి చూపి. అయ్యయ్యో
అమ్మ అమ్మకి ఏం చేసిండు చూడు.
అన్ని పుట్నాలు అన్ని బెల్లం, ఆ గిన్నె కూడా వేస్ట్ ఇంకా.
గిన్నె పోయిందిగా
అంతే పలగొట్టిగా ఆయనకే సుత్తిచ్చి పలగొట్టి.
నలుకలు.
మా నాన్న ఎట్లా చేసిండ్రు ఏం చేసిండ్రు చూస్తారు కదా, కామెంట్ చేయండి.
ఎప్పుడైనా తప్పు ఒప్పుకోడండి.
ఆయన అస్సలు ఒప్పుకోరు, నేనే కరెక్ట్ అంటారు.
నిజంగా
సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈయన నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మా నాన్న చేసిన పంచాయతీకి అయితే సపోర్ట్ చేయండి. Bye friends.
ఎవరు కరెక్టో ఎవరు రాంగో చెప్పండి ఫ్రెండ్స్.
చూసి చెప్పండి ఫ్రెండ్, మీసే మీరే ఇప్పుడు అలా.